Hi friends, అందరూ నేను చేస్తున్న వీడియో వైరల్ షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి నేను ఎలా చేస్తాను అనేది చాలామంది అడుగుతున్నారు. ఎలా చేస్తానంటే నేను రెండు అప్లికేషన్లు మాత్రమే యూజ్ చేస్తానండి. ఒకటి రెమినీ అప్లికేషన్, ఇంకొకటి ఇన్షాట్ వీడియో ఎడిటర్ అండి. ఈ రెండు అప్లికేషన్స్తోనే నేను వీడియో చేస్తాను ఎవ్రీడే. సో నేను మీకు ఎలా చేస్తాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మొట్టమొదటిగా రెమినీ యాప్తో నేను ఇమేజ్ని ఎన్హాన్స్ చేసుకున్నాను. సెకండ్, ఇన్షాట్లో ఎలా అప్లోడ్ చేస్తాననేది చూపిస్తానండి. ఇన్షాట్ ఆల్రెడీ తీసుకున్నాను. ఈ ఇమేజ్ని మనకి ఎన్ని మినిట్స్ కావాలంటే అన్ని మినిట్స్ మనం ఇక్కడ డ్రాగ్ చేసుకోవచ్చు. నేను ఎవ్రీ వీడియో 10 to 13 seconds తీసుకుంటానండి. సో 13 సెకండ్స్ తీసుకున్నాను. ఈ ఇమేజ్ క్లిక్ చేసి ఇక్కడి నుంచి మనము స్క్రీన్ ఎంత ఉంటే అంత ఇమేజ్ మనం ఇచ్చేసుకోవచ్చు అండి, పెంచుకోవచ్చు. పెంచుకున్న తర్వాత ఈ ఇమేజ్ని స్టార్టింగ్ డ్రాగ్ చేసుకొని ఇందులో ఇక్కడ ఉంది కదా ఎఫెక్ట్స్, ఇవంతా యానిమేషన్ దగ్గరికి వెళ్ళామంటే యానిమేషన్ క్లిక్ చేసి ఇలా సైడ్కి తోస్తూ ఉంటే ఇక్కడ ఒకటి వస్తుందండి స్లైడ్ are అనేసి, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ క్లాక్ సింబల్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టుకొని డ్రాగ్ చేస్తే డెడ్ ఎండ్ వరకు ఈ వీడియో మనం డ్రాగ్ చేసుకోవాలండి. అప్పుడు చేసుకున్నాక ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేసుకోవాలి. చేసుకుంటే ఇక్కడ చూడండి డెడ్ ఎండ్కి వచ్చేసారంటే ఈ ఇమేజ్ ఇలా డ్రాగ్ చేసుకుంటూ ఎంతవరకు కావాలంటే అంతవరకు డ్రాగ్ చేసుకున్నామంటే ఇమేజ్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ మనం 95% మనం చేసేసామండి. ఎలా చేయాలనేది మీకు చూపించాను. సో ఇప్పుడు మనం వీడియో ప్లే చేస్తే మనకి ఇమేజ్ ఎలా కావాలో అలా వస్తుందండి. నేను ఎలా అయితే చేస్తానో అలా చూడండి, ఇమేజ్ క్లియర్గా మంచి క్వాలిటీతో ఉందండి. ఇంతే అండి, సింపుల్ అండి. నేను ఏం చేయను, ఈ దీంతో చేసే నాకు ఆల్మోస్ట్ 24,000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నెక్స్ట్ ఏం చేస్తానంటే టెక్స్ట్ యాడ్ చేస్తాం, మన ఛానల్ నేమ్ అనేది ఇచ్చుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి, సగం ఇమేజ్ వచ్చిన తర్వాత ఏదో ఒక మూలన మన పేరు ఇచ్చుకుంటామండి. నా ఛానల్ నేమ్ వచ్చి AZZ vlogs. ఈ విధంగా ఇచ్చుకొని మన ఫాంట్ ఇది ఇక్కడ ఏ ఉంది కదండి, అది క్లిక్ చేసుకొని ఫాంట్ సింబల్ చేంజ్ చేసుకోవచ్చండి, ఎలా కావాలంటే అలా. సో నాకు ఇది నచ్చింది కాబట్టి ఏది నచ్చితే అది పెట్టుకుంటానండి. ఈ విధంగా మన ఇష్టం అండి, చాలా ఫాంట్స్ ఉంటాయి, మీకు నచ్చింది మీరు పెట్టుకోవచ్చు. సింపుల్గా ఏదైతే ఉందో అది ఇది పెట్టుకున్నానండి. దీన్ని మనం డ్రాగ్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. సో ఇది పెట్టుకొని ఇక్కడ ఇచ్చుకున్నానండి, డెడ్ ఎండ్లో ఇచ్చుకున్నాను. ఇక్కడ సైజ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది ఫాంట్ ఇది అనమాట, గ్యాప్ ఎలా ఉంటే అలా పెట్టుకోవచ్చు. వర్డ్స్ దూరం ఫ్రంట్ ఎలా మార్చుకుంటూ ఉండొచ్చండి.
ఇది బోల్డ్గా మార్చుకోవచ్చు. ఇది ఇటాలిక్, ఇది అండర్లైన్ చేస్తుంది, ఇది డబుల్గా చూపిస్తుందండి. ఇది అవసరం లేదండి, మనం బోల్డ్గా పెట్టుకుందాము. ఓకే చేస్తాము. దాని మీద క్లిక్ చేసుకొని వీడియో ఎండ్ కొట్టామంటే ఈ వీడియో ఎండ్ వరకు చూపిస్తుందండి మన నేమ్, మన ఛానల్ పేరు. ఇంతే అండి, సింపుల్. అలాగా ఉంటే మళ్ళీ ఎఫెక్ట్స్ కావాలంటే ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకున్నామా, నేను స్టార్స్ కానీ స్నో కానీ అలాంటివి పెట్టుకుంటాను కాబట్టి వెదర్కి వెళ్ళి ఇక్కడ ఏది కావాలంటే అది ఇచ్చుకోవచ్చు అండి మనం. చూడండి, స్నో మాదిరి పడుతుందండి, స్నో మాదిరి చూడండి. ఈ విధంగా అండి, ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదా ఎఫెక్ట్లోకి వెళ్ళి వెదర్ మీద క్లిక్ చేసి ఈ లైట్నింగ్ కూడా వస్తుందండి, ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి మనం. చూడండి ఎలా వస్తుందో లైట్నింగ్ అండి, ఈ విధంగా లైట్నింగ్ వస్తుంది. సో ఇది ఓవర్గా ఉంది కాబట్టి దీన్ని రిమూవ్ చేసేద్దాం. ఎఫెక్ట్స్కి వెళ్ళామా, వెదర్ క్లిక్ చేసుకున్నామా. ఎక్కువ నేను ఇదే యూజ్ చేస్తానండి, స్నో అన్న స్టార్ అన్న కొంచెం బాగుంటుందండి మనకి వీడియో పెట్టుకోవడానికి, వీడియోలో పెట్టుకోవడానికి. సో నేను ఇది రిమూవ్ చేసేస్తాను, ఓన్లీ స్టార్ పెడతాను. మన ఛానల్ నేమ్ ఇచ్చుకున్నాము. ఇమేజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చు మనండి. ఈ ఇన్షాట్ అనేది వాటర్ మార్క్ రిమూవ్ చేసుకోవాలంటే ఫ్రీ రిమూవ్ ఉంది కదండి, అది క్లిక్ చేసుకున్నామంటే మనకి వాటర్ మార్క్ వెళ్ళిపోతుంది. దాని తర్వాత అక్కడ ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఎక్స్పోర్ట్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ మన వీడియో కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఒక 10 to 15 minutes మనం కేటాయించామంటే ఇంకా బాగా ఎడిట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఆప్షన్ ఇక్కడ ఉంది కదా, ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేసుకున్నామా, ఫ్రేమ్ రేట్ 60 పిక్సెల్స్ తీసుకున్నామా, రెజల్యూషన్ ఎంత కావాలంటే అంత తెచ్చుకున్నామా, ఎక్స్పోర్ట్ కొట్టామా, అయిపోతుందండి. వీడియో అయిపోతుంది. దాని తర్వాత మన వీడియోలో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా వీడియో కన్వర్ట్ అవుతుందండి. ఇమేజ్ నుంచి వీడియో కన్వర్ట్ అయ్యి మనం ఏదైతే ఎడిటింగ్ ఇచ్చామో కంప్లీట్గా అయిపోతుంది. దాని తర్వాత మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. Thank you. Please subscribe my channel.